క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నామమున మరొకసారి కల్వరి కిరణాలు అన్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ 27వ దినము కొరకైన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనమును మనము చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనమును చదువుకుందాం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోనూ వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. దేవుడి మాటలు దీవించిన గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకపు తండ్రి, జీవాధిపతి, నీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు. మరొక ఉదయకాలాన మీ సన్నిధికి రాగలగటానికి, మా ప్రభు యొక్క సిలువ ధ్యానములను మేము కొనసాగించటానికి మీరిస్తున్న భాగ్యమును బట్టి వందనాలు. ఈ ఉదయకాలాన మీరే మాతో మాట్లాడము. మీ వాక్యపు వెలుగులో మా జీవితాలు సరిచేసుకొనడానికి నీ కృప ప్రసాదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రమల కాలపు ధ్యానంలో భాగంగా ఈ దినం మనము చదువుకున్న లేఖన భాగం నుండి కొద్ది నిమిషములు దేవుని మాటల్ని ధ్యానం చేద్దాం. ఈరోజు మన ధ్యాన అంశము ప్రార్థన. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన ఆవశ్యకత ఎంతో ప్రాముఖ్యమైనది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన ద్వారానే మనము ఏదైనా సాధించగలం. ఒకసారి ఒక వ్యక్తి ఔరంగజేబ్ అన్నటువంటి మరి ఆ ముస్లిం చక్రవర్తి దగ్గరికి వెళ్ళారు. మొఘల్ పరిపాలకులు ఈయన. ఆ ఔరంగజేబ్ దగ్గరికి వెళ్ళి ఆ భిక్షగాడు అడిగాడంట, అయ్యా నాకు 1000 బంగారు వరహాలు ఇవ్వండి అన్నాడు. ఆ మాట అడగంగానే అక్కడ ఉన్నటువంటి మరి దర్బార్లో ఉన్నటువంటి ప్రజలు లేదా అధికారులు అన్నారంట, రే నీకు బుద్ధుందా, నువ్వేం అడుగుతున్నావు నీకు తెలుసా, భిక్షగాడివి, నీకు ఏదైనా ఆహారం కావాలంటేనో లేదా నీకు ఇంకోటి ఏదైనా కావాలంటే చిన్నది ఏదైనా అడగాలి, కానీ 1000 బంగారు వరహాలు ఎందుకు నీకు, ఏం చేసుకుంటావు అని వాడిని గద్దించారంట. కానీ ఔరంగజేబు అన్నాడంట, వాడిని ఏం మీరు తిట్టద్దు, వాడు అడిగినటువంటి 1000 బంగారు వరహాలు వానికి ఇచ్చి వాడిని పంపించేయండి అన్నాడు. ఆ మాట అనగానే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అన్నారంట, అయ్యా వాడు ఏం చేసుకుంటాడు అంటే, వాడు ఏమైనా చేసుకొని నాకు సంబంధం లేదు, కానీ వాడు వచ్చి నన్ను అడిగాడు చూడు, వాడు నా మీద ఎంత నమ్మకం లేకపోతే ధైర్యంగా నా దగ్గరికి వచ్చి నాకు 1000 బంగారు వరహాలు కావాలని అడుగుతాడు, నేను ఇవ్వగల సామర్థ్యం కలిగిన వ్యక్తినని వాడు నమ్మాడు కనుకనే వాడు ధైర్యంగా వచ్చి నన్ను అడిగాడు, అందుకే మంది వానికి ఇచ్చి పంపిండి అన్నంట.
ఈరోజు మనం కూడా దేవుని అడుగుతుంటాం. నువ్వు నమ్మకంగా విశ్వాసముతో నువ్వు దేవుని అడుగుతున్నావా? ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేసేటప్పుడు మన ప్రార్థన దేవునికి మహిమకరంగా, మనకు ఆశీర్వాదకరంగా ఉండాలి. ప్రార్థన అన్నది దేవునితో సంభాషించటం, ఆరాధించటం, దేవుణ్ణి స్తుతించటంలో భాగముగా ఉంటుంది. ప్రార్థనను గురించి ఒక సత్యమును నేర్చుకోవాలి. అదేంటంటే, ప్రార్థనా జీవితం లేని క్రైస్తవుడు, ఆయుధం లేని సైనికుడు ఇద్దరు ఒకటే. ప్రార్థన లేని క్రైస్తవుడు, ఆయుధము లేని సైనికుడు. విజయం సాధించాలంటే సైనికునికి ఆయుధం అవసరం. యుద్ధం పోతూ అతడు మరి ఏ విధమైన ఆయుధము తీసుకోకుండా పోతే అతనికి విజయం వరించదు. అలాగే ప్రార్థన లేని క్రైస్తవుడు కూడా అంతే. అపవాది యొక్క అగ్నిబాణమును ఆర్పాలంటే చక్కటి ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. సాతానును జయించాలంటే ప్రార్థనను ఆయుధము ఎంతో అవసరం. ఈరోజు ఆ ప్రార్థన అన్నటువంటి ఆయుధమును మనం కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడు. మన ప్రార్థన ఎలా ఉండాలి అంటే, బైబిల్లో అనేకమైనటువంటి మరి లేఖన భాగాలు ఉన్నాయి. ఎన్నోసార్లు మనం ధ్యానించే ఉంటాం, కానీ మళ్ళీ మనం ఒకసారి ధ్యానం చేద్దాం. అదేంటంటే, మన ప్రార్థన విశ్వాసముతో కూడినదిగా ఉండాలి. విశ్వాసముతో కూడినదిగా ఉండాలి. ఒకసారి ఒక చిన్న గుంపు వాళ్ళు ఒక గ్రామంలో వారు ఉపవాస ప్రార్థన పెట్టుకున్నారు. ఆ ఉపవాస ప్రార్థన దేని కొరకంటే, వారు వర్షం కొరకు ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళు అన్నారంట, రేపు ఉదయకాలన మనమందరము పొలాల్లోకి వెళ్దాం, ఒక పొలంలో మనమందరము గుండ్రంగా చేతులు పట్టుకొని వర్షం కొరకు ప్రార్థన చేద్దాం అన్నారంట. అందరూ సిద్ధపడ్డారు. ఉదయకాలం అందరూ వెళ్తున్నారు పొలంలోకి. ఒక చిన్న అమ్మాయి గొడుగుతో బయలుదేరింది. వాళ్ళు అన్నారంట, వర్షమే లేదు, నీకు గొడుగు ఎందుకే, ఎందుకు తీసుకొని వస్తున్నావు గొడుగు, ఊరికే భారము, నువ్వే నడసలేవు, ఈ గొడుగు మళ్ళీ నీకు భారంగా ఉంటుంది కదా అన్నారంట. ఆవిడ అనిందంట, మనం దేని కొరకు పోతున్నాం? ప్రార్థన చేయడానికని. వాళ్ళు అన్నారంట, మనం వర్షం కొరకు ప్రార్థన చేయడానికి వెళ్తున్నామనంట. మరి మనం ప్రార్థన చేస్తే ఒకవేళ దేవుడు వర్షం పంపిస్తే అప్పుడు మీరందరూ తడిసిపోతారు కదా, నాకేం భయం లేదు, నాతో ఈ గొడుగుంది అన్నదంట. అది విశ్వాసం. మనం దేనైతే అడుగుతున్నామో అది పొందుతామన్నటువంటి విశ్వాసం నీకుందా? ఒక గొప్ప ప్రార్థనా పరుడున్నాడు బైబిల్లో, యెహోషువ. ఆయన దేవునితో ఒక చిన్న ప్రార్థన చేశాడు, మనవి చేశాడు. ఏంటంటే, దేవా, ఇశ్రాయేలు తమ శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు నువ్వు సూర్యుణ్ణి చంద్రుణ్ణి ఆకాశంలో ఆపు.
వాక్యంలో వ్రాయబడింది, ఒక నరుని మనవి విని ఆయన ఆ సూర్య నక్షత్రాలను ఆపినటువంటి, సూర్యచంద్రుని ఆపినటువంటి దినము వంటి దినము అంత ముందు కానీ ఆ తర్వాత కానీ లేదు అని వ్రాయబడింది. యెహోషువాకి ఎంత నమ్మకం లేకపోతే దేవుని అడుగుతాడు, దేవా నీవు సూర్యుడిని చంద్రుణ్ణి ఆపు అని. నువ్వు ఇట్టి నమ్మకముతో విశ్వాసముతో ప్రార్థన చేస్తూ ఉన్నావా? అలా నువ్వు ప్రార్థన చేయగలిగితే ఎంత బాగుంటుంది. రెండవది, మన ప్రార్థన పట్టుదలతో కూడినదిగా ఉండాలి. నువ్వు పొందే వరకు నువ్వు మాటి మాటికి నీవు అడగాలి, అడగాలి. నువ్వు ప్రార్థించకపోతే నీ ప్రార్థనకు విలువ లేదు. నువ్వు పట్టుదలతో అడగకపోతే. లూకా సువార్త 11వ అధ్యాయంలో ఒక చక్కటి మాట వ్రాయబడింది. లూకా సువార్త 11వ అధ్యాయంలో ఆయన పట్టుదలతో ప్రార్థన చేయమని కోరుతూ ఆయన అంటున్నాడు. చూడండి, ఆయన అన్నటువంటి మాట ఏంటంటే, ఇక్కడ ఒక స్నేహితుడు అర్ధరాత్రి వేళ మరొక స్నేహితుడి దగ్గరికి వెళ్ళి అంటున్నాడంట, నా స్నేహితుడు ప్రయాణం చేయుచు నా దగ్గరికి వచ్చి ఉన్నాడు, అతన్ని పెట్టడానికి ఆహారం నా దగ్గర ఏమీ లేదు, కనుక నువ్వు లేచి నాకేమైనా ఇవ్వంటే, ఆయన లోపల నుండి వాళ్ళ ఫ్రెండ్ మాట్లాడుతున్నాడు, నన్ను తొందర పెట్టొద్దు, నా పిల్లలు నాతో పండుకొని ఉన్నారు, నేను లేచి నీకు ఇవ్వలేనని అంటున్నాడు. కానీ అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలన అతడు లేచి ఆయనకు ఏమి కావాలో ఇచ్చును కదా అని ఉంది. నిజమే కదా. మరి మనకి ఏం కావాలో అది మనము పట్టుదలతో అడగాలి, పొందే వరకు మనము అడగాలి. అలా మనం ఎప్పుడైతే అడుగుతామో అప్పుడు మనము ఏది కావాలో అది మనం పొందగలం. మూడవది చూస్తే మన ప్రార్థన వినయముతో కూడినదిగా ఉండాలి. వినయముందా మన ప్రార్థనలో? లేఖన భాగాలు చూస్తే కనాను స్త్రీ తన కుమార్తె బాగు నిమిత్తమై యేసయ్య దగ్గరకు వచ్చి అడుగుతుంది, అయ్యా నా కుమార్తె దయ్యం బట్టి ఆవిడ బాగలేదు, ఆవిడను బాగుపడినట్లుగా స్వస్థపరచినట్లుగా చేయని అడుగుతుంటే ఆయన అంటున్నాడు, అమ్మ మరి పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకి ఇయుట యుక్తము కాదు అంటున్నాడు. కానీ ఆవిడ ఏమాత్రం చిన్నబుచ్చుకోలే. తను కుక్కతో పోల్చినప్పుడు ఆవిడ ఏమాత్రము బాధపడలే. కానీ ఆవిడ ఎంత విధేయత చూపుతుందంటే, అయ్యా యజమానుని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలు ఆ కుక్క పిల్లలు తినును కదా, దయచేసి నా కుమార్తెను స్వస్థపరచు. యేసు ప్రభు అన్నాడు, అమ్మ ఇశ్రాయేల్లో నీలాంటి విశ్వాసం గల వారు నేను ఇంతవరకు చూడలేదు. నీ విశ్వాసం ఏదైతే ఉందో అది ఇశ్రాయేల్ ఇంటి వారిలో ఎవరిలోనే చూడలేదు. నువ్వు ఏమైతే కావాలని కోరుతున్నావో అది నీకు అగునుగాకంటే పంపించేశాడు. ఆ గడిలోనే ఆవిడ కుమార్తె స్వస్థత పొందింది. వినయముతో కూడిన ప్రార్థన. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనము పొందే వరకు దేవుని పట్టుదలతో అడగాలి.
దేవుని వాక్యంలో రాయబడింది మనం గమనించినట్లయితే మరి ఆ లూకా సువార్త 18వ అధ్యాయంలో మొదటి 8 వచనాలు చూస్తే ఒక వెధవరాలు అన్యాయస్తుడైనటువంటి అధిపతి దగ్గరికి వెళ్ళి, న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి నాకు నా ప్రతివాదికి న్యాయము తీర్చమని అడుగుటం పట్టుదల. ఆ వ్యక్తి అన్యాయస్తుడని తనకు తెలుసు, అయినా కూడా ఆవిడ పట్టు వదలకుండా వెళ్తూ అడుగుతుంది, నాకు న్యాయం తీర్చు. ఆ వ్యక్తి అన్నాడు, ఈవిడ నన్ను విసిగించకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇప్పుడు నేను పంపించేస్తాను, నేను ఈవిడికి న్యాయం తీర్చి పంపుతాను, ఇంకా నా దగ్గర రాకుండా ఉంటుంది. ఆయన ఆవిడను అక్కడి నుంచి పంపించేస్తున్నాడు న్యాయం తీర్చి. పట్టుదలతో అడుగుదామా? మనము చేసే ప్రార్థన పట్టుదలతో కూడా ఉండాలి. ఏదో ప్రార్థించామన్నట్టు ప్రార్థించి ఊరికే మనము పొందని విషయాలు మనము మర్చిపోవడం కాదు, కానీ నువ్వు పొందే వరకు దేవుని అడుగుతూనే ఉండాలి, అడుగుతూనే ఉండాలి. దేవుడు తగిన కాలమున వాటిని నీకు ఇస్తాడు. నువ్వు ఏదైతే అడుగుతున్నావో అది ఆలస్యం అవుతుందని చెప్పి నువ్వు దేవుని మీద దిగులు పడాల్సిన లేదా కోపడాల్సిన అవసరం లేదు. కొన్ని సందర్భాల్లో మనకు ఏది ఎప్పుడు అవసరమో దేవునికి తెలుసు. నువ్వు అడిగావని ఆయన నీకు ఇవ్వడు. నీవు కొంతకాలము వేచి ఉండాలి దేవుని దగ్గర. ఆయన తగిన కాలమందు నీ మనవిని ఆలకించేవాడై ఉన్నాడు. సో ప్రార్థనలో మనం కనిపెట్టచ్చు, విశ్వాసములో మనకు ఆత్మీయ క్షేమం కొరకై దేవుడు అనుగ్రహించే దీవెనలు పొందుతూ మనం ముందుకు కొనసాగుదాం. ప్రార్థన జీవితం క్రైస్తవ విజయానికి సూచనగా ఉంటుందని విశ్వసిస్తూ ఈ విశ్వాసయాత్రను కొనసాగిద్దాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ ఉదయకాలమున మీరు మాకు అనుగ్రహించిన ఈ చక్కటి ఆత్మీయ వర్తమానమును బట్టి స్తోత్రాలు. విశ్వాసములో మేము ఎలా ప్రార్థించాలో, మా ప్రార్థన ఎలా వినయముతో కూడినదిగా ఉండాలో, ఎలా పట్టుదలతో కూడినదిగా ఉండాలో మీరు మాకు బోధించారు. అయ్యా, ఈ ప్రార్థన జీవితం లేని వారంగా మేముంటే మమ్మల్ని క్షమించి ప్రార్థనలో మీ వైపు చూడగలుగుటకు, పట్టుదలతో మిమ్మల్ని అడుగుటకు మాకు సహాయం చేయమని, ఈ వాక్యము వింటున్న శ్రోతలందరినీ కూడా పేరు పేరున దీవించమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఆమేన్.